సూర్యాపేట జిల్లా ఎస్పీ శ్రీ కె నరసింహ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో సిసిఎస్ సూర్యాపేట ఇన్స్పెక్టర్ శివకుమార్ వాళ్ళ సిబ్బంది, అదేవిధంగా కోదాడ town C I Shivashankar, S I Sudheer and వాళ్ళ సిబ్బంది అంతా కలిసి మాకు వచ్చిన ఒక ఫిర్యాదు, ఒక మనిషి కోదాడ పట్టణాన్ని పరిధికి చెందిన ఒక వ్యక్తి కిడ్నీలు ఖరాబ్ అయితే అతని ఈ కిడ్నీని తీసుకోవడం కొరకు విజయవాడకు చెందిన అమెరికన్ కిడ్నీ సెంటర్ హాస్పిటల్ని వాళ్ళు ట్రీట్మెంట్ కొరకు వెళ్తే అక్కడ కొంతమంది బ్రోకర్లు అతనికి చట్ట నిబంధనలకు లోబడే కిడ్నీని సమకూరుస్తామని చెప్పడం వల్ల దానిని నమ్మిన బాధితుడు అతనితో కలిసి ఈ డీల్ని మాట్లాడుకొని దాదాపు పన్నెండు లక్షల రూపాయలు అతనికి ఇవ్వడం జరిగింది. ఈ తాతారావు అనే వ్యక్తి, కందూరి తాతారావు అనే వ్యక్తికి ఇవ్వడం జరిగింది. అయితే ఈ బాధితుని కూడా చట్టంలో నిబంధనలు ఇవన్నీ తెలియకపోవడం వల్ల అతన్ని డార్క్లో పెట్టి అతనికి ఏం తెలియకుండా ఈ తాతారావు ఈ కొండెం రమాదేవి అనే ఒక లేడీ సహకారం తీసుకొని ఈ మానవ అవయవాలు టిష్యూల యొక్క ట్రాన్స్ప్లాంటేషన్ చట్టంలోని కొన్ని నిబంధనలను ఆసరాగా చేసుకొని ఫోర్జ్డ్ డాక్యుమెంట్లను క్రియేట్ చేయడం జరిగింది. ఆ ఫోర్జ్డ్ డాక్యుమెంట్లు అంటే కిడ్నీ ఇచ్చే వ్యక్తి తీసుకునే వ్యక్తికి రక్త సంబంధికుడుగా ఐడి ప్రూఫ్లు కానీ, అదేవిధంగా దానికి కావాల్సిన చట్టపరమైన డాక్యుమెంట్లు, ఇతర డాక్యుమెంట్లు, అధికారుల డాక్యుమెంట్లు కానీ, స్టాంపులు కానీ, సిగ్నేచర్లు కానీ అవన్నీ కూడా ఫోర్జ్డ్ డాక్యుమెంట్లని ఈ రమాదేవి సహకారంతో తయారు చేసి వాటిని ఈ హాస్పిటల్లో పనిచేసే సిబ్బందిని వాళ్ళది కూడా ఇందులో సహకారం తీసుకొని ఆ హాస్పిటల్కి సబ్మిట్ చేసి ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఇది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో చేయడం జరిగింది. అయితే ఈ మొత్తం సమాచారంలో ప్రాథమికంగా కొంత సమాచారము మన కోదాడ డిప్యూటీ డిఎంహెచ్ఓ మనోరి రోజా గారికి వాళ్ళకి రావడం జరిగింది. వాళ్ళు కొద్ది సమాచారం వచ్చిన మేరకు మాకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదులో దర్యాప్తులో భాగంగా జిల్లా ఎస్పీ గారు ఈ special team C C S C I Shivakumar and Kodad town C I Shivashankar, S I Sudheer వీళ్ళ ఆధ్వర్యంలో టీంలు ఏర్పాటు చేసి ఈ మొత్తం టోటల్ కేసుని కూపీలాగడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఈ కడుపూరి తాతారావు, ఈయన కనుమూరు విజయవాడ దగ్గర, ఒరిజినల్ ఏమో అతని శ్రీకాకుళం జిల్లా అలీనగరం. సో అతను ఈ కొండం రమాదేవి, ఈమె ఫార్మాసిస్ట్ యాక్చువల్గా, ఈ గొల్లపూడి గ్రామము, ఎన్టీఆర్ భవానీపురం, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా. అదేవిధంగా వీళ్ళకి ఇంకా అంటే ఈ మధ్యవర్తులుగా సహకరించిన వాళ్ళు బొందిలి పృథ్వీరాజు, కొడాలి బాబురావు, కందూరి విష్ణువర్ధన్ బాబు, మహమ్మద్ సర్దార్. వీళ్ళందరి సహకారంతో ఈ తప్పుడు ధృవపత్రాలను తయారు చేసి హాస్పిటల్లో సబ్మిట్ చేసి ఈ తప్పుడు విధానాలను అవలంబించి కిడ్నీని మార్పిడి చేయడం జరిగింది. సో ఈ వ్యవహారంలో ఇంకా పూర్తి స్థాయి దర్యాప్తు ఇంకా కొనసాగుతుంది. హాస్పిటల్ వాళ్ళకు కూడా నోటీసులు కానీ లేకపోతే వాళ్ళ యొక్క రికార్డులు ఏంటియో తెప్పించుకుంటాము. చట్టంలోని నిబంధనల ప్రకారం వాళ్ళు కూడా నడుచుకున్నారా లేదా కూడా ఒకసారి చూస్తాము. అయితే దీని ఇది మన దగ్గర మన తెలంగాణ రాష్ట్రానికి వరకు ఇది ఒకటైతే మనకు విచారణలో బయటపడ్డది. ఇటువంటి ఇంకేమైనా జరిగినా కూడా మేము ఆంధ్రప్రదేశ్ పోలీసులకు జిల్లా ఎస్పీ గారు సమాచారం అందిస్తున్నారు. సో మిగతాది.
చెప్తాను.